యాలాల మండలంలోని RBOL radical bio organic limited ఫ్యాక్టరీలో తయారయ్యే ఇథనాల్ దేశవ్యాప్తంగా సరఫరా చేయడానికి ముందున్నామని ఫ్యాక్టరీ CEO బుయ్యన్ శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. అయితే బుధవారం ఆర్బీఓఎల్ ఫ్యాక్టరీలో ఆయన మీడియాతో మాట్లాడుతూ 2010లో 60 లీటర్ల సామర్థ్యంతో ప్రారంభించి ఇప్పటి వరకు 2 లక్షల లీటర్ల ఉత్పత్తి లక్ష్యానికి చేరుకోవడం జరిగిందన్నారు. ప్రస్తుతం 2 లక్షల లీటర్లలో 1,10,000 ఇథనాల్, 90,000 లీటర్ల ఈఏసీ తయారు చేస్తున్నామని చెప్పారు. ఈఎన్ఏ ఫార్మా లిక్కర్ కంపెనీలకు సరఫరా చేస్తుండగా ఇథనాల్ను ఓఎంసీ, ఐఓసీఎల్, బీపీసీఎల్, హెచ్పీసీఎల్ కంపెనీలకు విక్రయించడం జరుగుతుందన్నారు. ప్రతిరోజు 40 నుండి 80 టన్నులు CO2, 40 టన్నుల డైరీ ఫిష్ ఫీడ్ తయారు చేస్తున్నట్లు తెలిపారు. అయితే విదేశీ మాదక ద్రవ్యాన్ని ఆదా చేయడం లక్ష్యంగా ముందుకు సాగుతున్నామని అన్నారు. భవిష్యత్తులో కంపెనీలను విస్తరించడంతో పాటు దేశానికి కావలసిన సరఫరాను కూడా సప్లై చేయాలని లక్ష్యంగా ఉన్నట్లుగా వివరించారు.
కోట్ల లీటర్స్ ఎక్కడెక్కడ సప్లై ఆర్డర్స్?
3 కోట్ల లీటరు హెచ్పిసిఎల్కు, బీపీసీఎల్కు, ఐఓసిఎల్కు, BPCL, IOCL, MRPL, ఈ నాలుగు కంపెనీలకు మనము సప్లై చేస్తున్నాం.
HPCL, BPCL.
సంవత్సరం ఆర్డర్ వచ్చింది మనకు. 60 KLPD 6 megawatts power ప్లాంట్కి వెళ్ళి ఆల్కహాల్ స్టార్ట్ చేసినాము. 2020లో 90,000 కెపాసిటీకి తీసుకొచ్చినాము. పవర్ని తగ్గించుకొని 2 మెగావాట్స్ వరకే చేసుకొని నడిపించినాము. దాని తర్వాత 2022లో 2 లక్షల కెపాసిటీ వరకు చేశాము. 1,10,000 లీటర్లు ఎథనాల్గా, 90,000 లీటర్లు ఈఎన్ఏగా తయారు చేస్తున్నాము. ఈరోజు 2 లక్షల లీటర్ల కెపాసిటీకి వచ్చింది. ఎథనాల్ ప్రొడక్షన్ తయారు చేస్తున్నాము. 1,10,000 లీటర్లు ఎథనాల్ ప్రొడక్షన్, 90,000 లీటర్లు ఏమో ఈఎన్ఏ ఆల్కహాల్కు సప్లై, ఫార్మా కంపెనీలకు సప్లై చేస్తున్నాము. దీన్ని ఇప్పటి వరకు మేము అనుకున్న సక్సెస్ అయినాము. ఇంకా ముందు కూడా మీ అందరి సహకారంతో మంచి చేస్తామని, ఇక్కడ లోకల్లో కూడా ఎలాంటి ఇష్యూలు లేకుండా పర్ఫెక్ట్గా ఎఫ్లెంట్ ట్రీట్మెంట్ను కూడా జీరో డిశ్చార్జ్ వరకు చేసుకుంటా ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయకుండా ప్లాంట్ని రన్నింగ్ చేస్తున్నాము. ఏదన్నా మీకు ఎలాంటి డౌట్స్ ఉంటే నన్ను ఏ టైంలో అయినా మీరు అడగవచ్చు. ఈ ఎథనాల్ ప్రొడక్షన్ చేసేటందుకు విదేశీ మారక ద్రవ్యం కూడా మనకు మిగులుతుంది. 20% కేంద్రం సపోర్ట్ చేస్తుంది. 20% ఆల్కహాల్ ఎథనాల్ కలపాలని. పెట్రోల్లో బ్లెండింగ్ చేస్తే పొల్యూషన్ కూడా తగ్గుతుంది, మైలేజ్ కూడా మంచిగా వస్తుంది. ఇవన్నీ చేసేటందుకు గవర్నమెంట్ మనకు సపోర్ట్ చేస్తుంది. మనం కూడా సపోర్ట్ చేసి మాకు ఈ సంవత్సరం 3 కోట్ల లీటర్ల ఆర్డర్ కూడా తీసుకున్నాము. బీపీసీఎల్ కానీ, హెచ్పిసిఎల్ కానీ, ఐఓసిఎల్ కానీ ఈ కంపెనీలకు మేము సప్లై చేసేటట్ల సెంట్రల్ గవర్నమెంట్ ప్రతి మా లాంటి కంపెనీలు మొత్తం 60 వరకు ఉన్నాయి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.